గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇందిరా పార్క్ దగ్గర గ్రూప్ వన్ అభ్యర్థులు ధర్నా చేయడం జరుగుతుంది. సో గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే జీవో నెంబర్ ట్వంటీ నైన్ ఉందో, సో దాన్ని రద్దు చేసి మళ్ళీ గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టాలనేసి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఇక్కడ ధర్నా చేయడం అనేది ఒక శాంతియుతంగా చేయడం జరుగుతుందండి. సో గ్రూప్ వన్ ఎన్నో అవకతవకలు ఉన్నాయనేసి దీనిపై విచారణ జరిపించాలనేసి, జ్యుడిషియల్ విచారణ జరిపించాలనేసి విద్యార్థులు ఇప్పటికే చాలామంది కోర్టుకు ఆశ్రయించడం జరిగింది. సో అందరికీ తెలిసిన విషయమే. సో రీసెంట్గా మనకు హైకోర్టు కూడా ఏం చెప్పిందంటే, ఏదైతే అపాయింట్మెంట్ లెటర్స్ ఉన్నాయో అవి మాత్రము మీరు ఇవ్వద్దు, అది మా యొక్క తుది తీర్పు లోబడే ఉంటుంది. మీరైతే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ప్రక్రియ ఉన్నదో, సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేసి ఏదైతే ఉన్నదో, సో అదైతే మీరు కంటిన్యూ చేసుకోండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి. సో తర్వాత విషయం వచ్చేసరికి, అపాయింట్మెంట్ విషయం వచ్చేసరికి మేము చెప్పే వరకు మీరు ఇవ్వద్దు అనేసి ఈరోజు నిన్న చెప్పడం జరిగింది. సో పిటిషనర్ తరపునటువంటి లాయర్ రచనారెడ్డి గారు కూడా సో గట్టిగా వాదించడంతో సో గ్రూప్ వన్ మళ్ళీ రద్దు అవుతుందా అన్న ఫీలింగ్ నాకు కలిగిందండి హైకోర్టులో. నిజంగా అసలు ఈ యొక్క గ్రూప్ వన్ ప్రక్రియ చూసుకున్నట్లయితే దాదాపుగా ప్రిలిమినరీ స్టేజ్ నుంచే ఇప్పటి వరకు మెయిన్స్ స్టేజ్ వరకు కూడా సో చాలా కేసులు దాదాపు ప్రిలిమినరీ స్టేజ్ నుంచే చూడవచ్చు. జీవో నెంబర్ ట్వంటీ నైన్, మిగతా ఈడబ్ల్యూఎస్ ఎస్టీ రిజర్వేషన్ అయినా సరే, సో మిగతా మల్టిపుల్ రీజన్స్ ఇలాంటి కేసెస్లో సో మనకు దాదాపు ముప్పై రెండు కేసులు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇష్యూ పైన వేయడం జరిగింది. సో ఇప్పుడు తాజాగా రీఎవాల్యుయేషన్స్ కేసు సంబంధించినటువంటి అప్డేట్, అదేవిధంగా ఏదైతే పబ్ పేరా నెంబర్ ఫిఫ్టీన్ పాయింట్ టూ ప్రకారం పబ్లిక్ డొమైన్లో పెట్టండి అనేసి అదొక కేసు. సో ఇట్లా చాలా కేసులు ఉన్నాయండి. ఈ కేసులకు సంబంధించినటువంటి మనకు అప్డేట్ రాగానే దీనికి సంబంధించినటువంటి ఎప్పుడెప్పటికి అందిస్తూనే ఉన్నాము. సో ఇప్పుడు ఏంటిదంటే ప్రజెంట్ సిచ్యువేషను అసలు గ్రూప్ వన్ వద్దు మాకు, దీనికి సంబంధించినటువంటి జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి అన్యాయం జరిగింది, దీన్ని ఖచ్చితంగా మీరు రద్దు చేయాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ధర్నా కూర్చున్నారు. సో దీనిపై ఎటువంటి స్పందన ఇస్తారో దాన్ని బట్టి మనం నెక్స్ట్ వీడియో చేద్దామండి. సో మళ్ళీ ఈ యొక్క ధర్నా అనేది చాలా విజయవంతంగా అవ్వాలనేసి మేము కూడా కోరుకుంటున్నాం. సో విద్యార్థుల తరపున మేము మా యొక్క ఛానల్ ఎప్పుడూ ఉంటుంది. సో న్యాయం తరపున ఎప్పుడు కూడా మా ఛానల్ ఉంటుంది కాబట్టి ఎల్లప్పుడూ మీకు వెంటే ఉంటాం. అదేవిధంగా గ్రూప్ వన్ సంబంధించినటువంటి నెక్స్ట్ నోటిఫికేషన్, కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా మనకు జూన్ ఆరు జూలైలో నోటిఫికేషన్ వస్తుందండి. దాదాపు ఇప్పటికీ అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల భర్తీలు దాదాపు యాభై ఆరు వేల ఉద్యోగాలు వస్తున్నాయంటూ సో మనం రీసెంట్గానే మంత్రివర్యులు చెప్పడం జరిగింది. సో దీనిపైన స్పష్టత రాగానే నేను మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇప్పటికే మనకు నా కొన్ని శాఖల్లో అంగన్వాడీలో అయినా సరే, నెక్స్ట్ మిగతా జీపీఓ సంబంధించినటువంటి పోస్టులు అయినా సరే కొంచెం క్లారిటీ వచ్చింది. దాంట్లో పద్నాలుగు వేలు, దీంట్లో ఐదు ఆరు వేలు దాకా వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత గ్రూప్ వన్లో మూడు వందల పోస్టుల దాకా, నెక్స్ట్ గ్రూప్ టూలో ఒక ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మధ్య. సో ఇలాంటి అప్డేట్ వస్తూనే ఉంటున్నాయండి. సో దీన్ని నేను ప్రత్యేకంగా వీడియో చేసి మిమ్మల్ని ఎప్పుడో ఎప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నాను. మీ ఛానల్ను కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా బెల్ ఐకాన్ కొట్టుకుంటే దీనికి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తూనే ఉంటాయి. ఈ విషయం కనుక మీకు నచ్చినట్లయితే మీరు షేర్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా ఇన్వైట్ చేయండి my dear friends. మళ్ళీ ఇప్పటికీ కూడా గ్రూప్ వన్ ఒక తెరపైన ఉన్న స్థాయి ఎప్పుడు ఏ ఏ విషయంపై వినాల్సి వచ్చిందో అనేసి ఇప్పటికే భయాందోళనలో ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఇన్ని అవరోధాలు ఎదుర్కొని గ్రూప్ వన్ ముందుకు నడుస్తుంది అంటే మరి ఎంత ఏంటి అనేసి ఇప్పటికీ కూడా స్టూడెంట్స్ చాలామంది అనుమానాలు వ్యక్తం వ్యక్తపరుస్తున్నారు. సో ఇక్కడ మనకు కోటి ఉమెన్స్ కాలేజీలో సో సెంటర్ ఎయిటీన్ నైన్టీన్లో దాదాపుగా డెబ్బై మంది దాకా సెలెక్ట్ అయ్యారనేసి, మిగతా మంది అభ్యర్థులకు ఎందుకు రాలేదు అన్ని మార్క్స్, కేవలం గర్ల్స్ మాత్రమే ఎందుకు దాంట్లో చేశారు, మీ బాయ్స్ పరిస్థితి ఏంటి, వాళ్ళు రాష్ట్ర స్థాయి దేశ స్థాయి ఎగ్జాములు దాంట్లో రాశారు, మరి మన టీజీపీఎస్సీ గ్రూప్ వన్ రాయడానికి ఏం కష్టం అనేసి చాలామంది మంది ప్రశ్నించడం కూడా జరిగింది సార్. సో ఎనీహౌ రేపు తెలుసుకుందాం దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే sir. Thank you friends, thank you one and all.